Hi friends, welcome to Ammu and Amma channel అండి. మనము చూడండి కబాబ్ చికెన్ కబాబ్ కర్రీ అండి, చాలా బాగుంటుంది. మరీ అంత పులుసు కాకుండా గ్రేవీ మాదిరిగా సూపర్గా ఉంటుందండి. చికెన్ కబాబ్ గ్రేవీ అండి, చాలా బాగుంటుంది. చూడండి, చాలా స్పెషల్ స్పెషల్ సాల్నా ఇది, చాలా బాగుంటుంది. చూసేసేయండి మీరు. ఈ కర్రీకి కావాల్సినవన్నీ నేను ఒక కేజీ చికెన్ తీసుకున్నానండి. బోన్లెస్ చికెన్ తీసుకున్నా, శుభ్రంగా కడిగేసుకుని ఇలా పీసెస్ మాదిరిగా చేసుకుని ఎముకలు లేకుండా పెట్టేసుకున్నానండి. దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం సాల్టు, కొంచెం గరం మసాలా, కొంచెం కారము, కొంచెం పసుపు, ఒక రెండు పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇవి మిక్సీకి మనము మెత్తగా చేసుకుని వచ్చేద్దాము కబాబుకి. ఇంకా ఒక టమాటా పెద్దది, సిమ్లా మిర్చి ఒకటి పెద్దది తీసుకున్నా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. దీంట్లో ఒక స్పూను మన కర్రీలో ఒక స్పూన్ వేసుకుందాము. రెండు పెద్ద ఆనియన్స్. నేను చికెన్ మసాలా అయితే వేయడం లేదండి. గరం మసాలా, ధనియాల పొడి, కారము, ఉప్పు అండి. ఇది చింతపండు రసం, దీనికి స్పెషాలిటీ ఇదే, చాలా బాగుంటుంది. అక్క మీరు ప్రతి దాంట్లో చింతపండు వేస్తున్నారు అనుకుంటున్నారు కదా, కాదండి, ఒక్కసారి ట్రై చేయండి, ఇలా చాలా బాగుంటుంది. చికెన్ కబాబ్ పులుసు అండి, గ్రేవీ చాలా బాగుంటుందండి. కొబ్బరి పొడి కానీ పెరుగు కానీ ఏమైనా. ఇంక ఇది మనం మిక్సీకి రెడీ చేసుకొచ్చేద్దామండి. చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చి కొంచెం మసాలాలన్నీ వేసి మనం చికెన్ ఇలా మిక్సీకి కొట్టేసినాం కదండి. ఈ కర్రీకి రెడీ చేసి పెట్టేసుకున్నాము. ఇప్పుడు కర్రీ రెడీ చేసేటప్పటికి ఏం చేయాలో మీకు చూపిస్తారండి. ఇలా కడాయిలో వాటర్ కొంచెం వాటర్ వేసండి, కొంచెం ఒక స్పూన్ ఒక్క స్పూన్ అంటే ఒక్క స్పూనే దీంట్లో ఇలా ఆయిల్ వేయాలి, రెండు చుక్కలు, ఎందుకంటే అంటుకోకుండా. ఇక్కడ చికెన్ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. ఇది వాటర్లో మనం ఇలా చేయి డిప్ చేసుకొని ఇవి కబాబ్స్ మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలా ఇలా చేసేసి అన్నీ ఇలానే మనము వాటర్లో ఉడికించాలి. ఎందుకంటే మనం పచ్చి చికెను మసాలాలు వేసి మిక్సీలో వేసాం కాబట్టి డైరెక్ట్ ఇలా కబాబ్ చేసేసి కర్రీలో వేసామంటే ఉడకదండి. ఉడికినా కూడా మంచిది కాదు ఆరోగ్యానికి. ఈ కొంచెం మనకి వాటర్లో బాయిల్ అయినాయంటే మళ్ళీ మన కర్రీలో వేసుకుంటే చాలా బాగుంటుంది. పచ్చిగా లేకుండా ఈ మసాలాలన్నీ వాటర్లో కుక్ అయితే బాగుంటుంది. ఇంక దీంట్లో ఏం వేయలేదండి చికెను. మీకు ఏ రకం మసాలాలు కావాలన్నా వేసుకోవచ్చు. నేను ఏం వేసినా కొంచెం పసుపు, కారము, గరం మసాలా, రెండు పచ్చిమిర్చి కొట్టేసిన. ఇంకా చూడండి ఒక్క ఒక్కలు ఉన్నాయి పచ్చిమిర్చి అయితే. అన్నీ ఇలానే మనము బాల్స్ చేసేసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఇలా వాటర్లో ఒకదానికొకటి అంటుకోకుండా మనము ముందు కొంచెం ఆయిల్ వేసినాం కదా, ఆయిల్ వేయటం వల్ల ఏముందంటే ఒకదానికొకటి అంటుకోకుండా విడివిడిగా వచ్చేస్తాయి. మనం కొంచెం వాటర్ వేసినాం కాబట్టి ఆ వాటర్ ఇంకిపోయే వరకు ఇవి ఉడికించుకోవాలి. దీంట్లో ఇలా తిరగేసుకొని ఏ కుక్ అవ్వలేదో ఏ కుక్ అయినాయో చూసుకొని మనము ఇలా వాటర్లో కొంచెం బాయిల్ చేసినామంటే ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది మనకి. చూసారు కదండి, అన్నీ ఇలా ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకుందాం పక్కన. ఇప్పుడు కర్రీ రెడీ చేసుకుందాం వేరే కడాయి పెట్టుకొని. చూడండి ఫ్రెండ్స్, మనం కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాము. వేరే కడాయిలో అయితే మనకి కబాబు కుక్ అవుతున్నాయి కదా, ఇలా తిరిగేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం దీంట్లో ఆనియన్స్ వేసేసుకుందాం. ఆ పక్క కబాబు రెడీ అవుతున్నాయి, ఈ పక్క మనం కర్రీ రెడీ చేసుకుంటున్నాం. ఇలా ఇది కొంచెం మనకి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. సింపుల్గా అయిపోతుందండి. ఒక్కటి మనం చికెన్ ఒకటి ఇబ్బంది లేకుండా చేసుకున్నామంటే, చేసిందే చేయకుండా కొంచెం వెరైటీ వెరైటీగా చేస్తే పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా తింటారండి, పెద్దోళ్ళు కూడా. ఇలా ఆయిల్లో కూడా మీరు కొంచెం ఆయిల్ వేసుకుని కుక్ చేసుకుని తినేయచ్చండి. ఇలా మనం కర్రీ చేసుకున్నామంటే రైస్లో కూడా మనకు కలిసి వస్తుంది, చపాతీలోకి బాగుంటుంది, సంగటిలోకి బాగుంటుంది, దేంట్లోకైనా సూపర్ ఉంటుందండి ఈ కర్రీ. ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం పెట్టినామంటే మొత్తం కుక్ అయిపోతుంది వాటర్లోనే. లోపల ఆల్రెడీ మనం మసాలాలు అన్నీ వేసినాం కాబట్టి ఏమి ఇబ్బంది లేదు. ఇది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకుందాం. చూడండి, ఆనియన్స్ అంతా కొంచెము బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేద్దాం దీంట్లో కొంచెం. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసామంటే కొంచెము చూసారు కదండి, ఇలాగ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసినాం కదా మనము. ఇవి చికెన్ అయితే మనకి బాగా బాయిల్ అయిపోయి ఆయిల్ అది వాటర్ అంతా శుభ్రంగా పోవాలి. ఇది టమాటా ముక్కలు వేసుకుందాం ఇప్పుడు. కొన్ని క్యాప్సికమ్ ముక్కలు వేద్దాం. క్యాప్సికమ్ వేసుకోవాలండి చికెన్ కబాబ్లో వేసుకున్నారంటే కర్రీలో కానీ మామూలుగా మనం కబాబ్ చేసుకున్నప్పుడు కూడా చాలా బాగుంటుంది. క్యాప్సికమ్ ఇలా వేసుకున్నారంటే సూపర్గా ఉంటుంది. ఇలా ఇవి కొంచెం మగ్గనిద్దాం, పచ్చివాసన పోయేంత వరకు మగ్గనిద్దాం. ఇక్కడ చూడండి, మొత్తం ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉండియాల మనం. కొంచెం ఆయిల్ పైన వేసినాం కదా, ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు ఇలానే కుక్ చేసేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వాటర్ అంతా ఇంకిపోతుందో. చూడండి, ఇది బాగా మనకి ఫ్రై అయిపోయినాయి కదా క్యాప్సికన్ టమాటా అన్నీ. ఇప్పుడు దీంట్లో మనము మసాలాలు కూడా వేసేసుకుందాం. కారము, ఉప్పు, కొంచెం వాటర్ వేద్దాము. చింతపండు అయితే ఇప్పుడు వేయకూడదండి, మనము కుక్తే ఈ కబాబులు వేసిన తర్వాత అప్పుడు వేద్దాం.
కబాబులు మసాలాలో లైట్గా ఉడకాలి. మనం గ్లాస్ వాటర్ అయితే వేసి, మరీ అంత గ్రేవీ పులుసులా కూడా ఉండకూడదండి. ఇది దగ్గరగా పెట్టుకున్నారంటే చాలా బాగుంటుంది. ఇది ఇలా ఉడకనిద్దాము. ఇది చూసేద్దాము. చూడండి, మనం ఒక స్పూన్ ఆయిల్ వేసాము కదా, ఇలా దాని అంతటవే మనకి రెడ్ కలర్ అయితే వచ్చేస్తాయి. ఇలా చూడండి, ఇలానే మనము కర్రీలు అయితే వేసేసుకున్నాం. చూసారు కదా, ఇలా చూడండి ఫ్రెండ్స్, కబాబ్ అయితే రెడ్ కలర్ వచ్చేసింది కదా. బాగా ఎంత బాగా ఇలా తినేవాళ్ళు కూడా ఇలా తినండి. తీసుకుని మీ పిల్లలకి ఇలా పెట్టుకోవాలన్నా కూడా పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఇంకా కబాబు రెడీ అయిపోయింది. ఇంకా కర్రీ కూడా బాగా రెడీ అయిపోయింది. చూడండి, కబాబ్లోనే మనము ఈ కర్రీ వేసేద్దాం. దాంట్లో కొంచెం మసాలా అది ఉంది కదా కింద, ఇది కట్టేసి మనము ఈ కడాయి ఉంది కదా, ఇలా ఇలా వేసేసుకోండి. కబాబులు తీసి దీంట్లో వేసి కన్నా ఈ మసాలా కర్రీని తీసుకుపోయి మనం దాంట్లో వేసినామంటే చక్కగా ఉడికిపోతుంది. ఇది ఒక పది నిమిషాలు, ఒక పది కాదులేండి, ఒక రెండు మూడు నిమిషాలు ఇది మసాలా పట్టినాక చింతపండు అయితే వేద్దాము. కొంచెం వాటర్ కావాలంటే ఇప్పుడే వేసుకోవాలి, నాకు సరిపోతుంది కాబట్టి మూత పెడతాను. ఇలా చూద్దామండి. చూసారు కదా, కుప్తే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం చింతపండు వేసుకోవాలండి. నేను చింతపండులో కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసిన. కరివేపాకు నేను ప్రతి ఒక్క కూరలో వేస్తానండి. కరివేపాకు వేయటం వల్ల ఏంటంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, స్మెల్ కూడా కర్రీ స్మెల్ డిఫరెన్స్గా ఉంటుందండి. మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదు. నేను కరివేపాకు కొత్తిమీర రెండు వేసిన. ఇది ఇప్పుడు మనం ఒక రెండు నిమిషాలు ఉడకనిస్తే సరిపోతుందండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి. ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే మనకి చికెన్ కబాబ్ కర్రీ రెడీ అండి. చూడండి ఫ్రెండ్స్, వావ్, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మనం స్టవ్ కట్టేసి రెడీ చేసేసుకుందాము బౌల్లోకి. చూసారు కదా, రండి మేము బౌల్లోకి తీసి చూపిస్తాం మీకు. వావ్, చూడండి ఫ్రెండ్స్, బా భలే కలర్ఫుల్గా వచ్చేసిందండి కుప్తే కర్రీ. చూసారు కదా, కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. నాకైతే మాటలు రావడం లేదండి స్మెల్కి, ఎంత సూపర్గా. చూసారు కదండి, చికెన్ కబాబ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది మనకి. చూడండి, ఇప్పుడు నేను ఇది రైస్ పెట్టేసుకున్నా. నాకు ఇలా తినడం చాలా ఇష్టం అండి. నాకు మెయిన్ సలాడ్ ఉండాలి, ఏం లేకపోయినా పర్వాలేదు. బ్రోకలీ, కొంచెం స్టీమ్ పట్టుకున్న క్యారెట్, ఇది వచ్చేసి కీరకాయ, కొంచెం రైస్ తీసుకున్నా. ఇలా మీకు ఇప్పుడు సర్వ్ చేసి చూపిస్తా చూడండి. ఇలా రెండు కుప్తాలు వేసుకొని మనము, కుప్తా అంటారండి దీనికి, మనం చికెన్ కబాబ్ కూడా అంటాము. బా జ్యూసీ జ్యూసీగా ఉందండి, భలే ఉంది.
చూడండి, ఇలా ఇలా కనుక మీరు చేసుకొని తిన్నారంటే సూపర్ ఉంటుందండి. చూడండి, మీకు కనుక నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇలానే నాలానే చేసుకొని తిని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదండి, కుప్తా కర్రీ రెడీ. మీకు కనుక నచ్చితే మన ఛానల్కి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.